Sri Hanuman. హనుమంతుడు సింధూర రంగులోనే ఎందుకు ఉంటాడు అనే విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. సాధారణంగా హనుమంతుని ఆలయాలు, స్వామి విగ్రహము సింధూర రంగులోనే ఉంటుంది. హనుమంతుని కుంకుమ కూడా మనకి సింధూర రంగులోనే లభిస్తుంది. అలాగే స్వామి జెండా కూడా సింధూర రంగులోనే ఉంటుంది. ఈ సింధూరానికి హనుమంతునికి మధ్య సంబంధం ఏమిటి, దాని కథ ఏంటో తెలుసుకుందాము. పురాణాల ప్రకారం ఒకరోజు హనుమంతుడు సీతమ్మ వద్దకు వెళ్ళాడు. ఆ సమయంలో సీతాదేవి నుదుటి మీద ఎర్రటి పొడి అంటే సింధూరం ధరిస్తుంటుంది. అది గమనించిన ఆంజనేయ స్వామి, అమ్మ ఏంటి ఆ పొడి అని అడుగుతాడు. అప్పుడు సీతాదేవి ఇలా సమాధానమిస్తుంది, ఇది శ్రీరాముడిని సంతోషపరుస్తుంది, ఈ సింధూరము సంపన్నమైన దీర్ఘాయుష్షుని ప్రసాదిస్తుంది, సకల ఐశ్వర్యాలు కలిగిస్తాయి అని హనుమంతునితో సీతమ్మ ఇలా చెబుతుంది. అందుకే తాను పాపిట సింధూరం ధరిస్తున్నానని చెబుతుంది. ఈ మాటలు విన్న హనుమంతుడు వెంటనే అక్కడి నుంచి అదృశ్యమవుతాడు. ఆ తరువాత హనుమంతుడు తన శరీరం అంతా ఎర్రటి సింధూరం రాసుకుని తిరిగి వస్తాడు. శరీరంతో పాటు దుస్తులు, జుట్టు కూడా సింధూరం రంగుతో నింపుకుంటాడు. సింధూరం కప్పుకున్న హనుమంతుడు అలాగే రాముని వద్దకు వెళ్తాడు. అది చూసిన శ్రీరాముడు ఆశ్చర్యపోతాడు. అందుకు గల కారణమేమిటి, ఎందుకు ఇలా సింధూరం రాసుకున్నావు అని చెప్పి ఆంజనేయ స్వామిని అడుగుతారు. అప్పుడు ఆంజనేయ స్వామి శ్రీరామునితో ఇలా సమాధానం ఇస్తాడు. సీతామాత తన నుదుటిన రోజు సింధూరాన్ని పూయడం వల్ల మీకు సంతోషం కలుగుతుందని, ఆరోగ్యవంతమైన జీవితాన్ని ఇస్తుందని చెప్పారు. ఒక్క చిటికెడు సింధూరమే మీకు సంతోషాన్ని ఇస్తే, నేను ఒళ్ళంతా సింధూరం అలంకరించుకుంటే ఇంకా మరింత ఆనందం కలుగుతుంది కదా అనే రాసుకున్నానని చెబుతారు. అప్పుడు హనుమంతుని మాటలకి సంతోషించిన రాముడు ఆయన భక్తులకి ఇలా వరమిస్తారు. ఎవరైతే హనుమంతునికి పూర్తి సింధూరాన్ని పూసి పూజిస్తారో వారి సంతోషకరమైన దీర్ఘాయుషులతో పాటు కోరికలన్నీ నెరవేరుతాయని చెప్పారు. ఎవరైతే హనుమంతుడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారో కొలిచిన వారికి తలిచిన వారికి కొండంత అండగా ఉంటాడని భక్తులు నమ్ముతూ ఉంటారు. జై శ్రీ Hanuman.